పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం కుక్కలగుడూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎడ్ల బండ్ల ర్యాలీ, ముగ్గుల పోటీ, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్, వారి సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరైనారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రానున్న రోజుల్లో ఇలాంటి వేడుకలు మరింత ఘనంగా ఏర్పాటు చేసుకోవాలని ఆశించారు. దేశానికి అన్నం పెట్టే రైతులు మూడు పంటలు సాగు చేసుకునేందుకు సాగునీరు అందించడానికి బండలవాగు ప్రాజెక్టు సిద్ధంగా ఉన్నదని తెలిపారు. IT మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో రామగుండంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న తరుణంలో నియోజకవర్గ ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలిపారు. కుక్కలగుడూరు గ్రామ అభివృద్ధి కోసం తాను ఎల్లవేళలా అండగా ఉంటానని ఎమ్మెల్యే గ్రామ ప్రజలకు భరోసా కల్పించారు.
సంక్రాంతి పండగ ఈరోజు పాలకుర్తి మండలం కుక్కలగూడూరులో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్య శ్రీనివాస్ గారు, నగర ఈ గ్రామ అధ్యక్షులు మేడం బాపు గారు, శంకర్ శ్రీపతి గారు, అనేక మంది నాయకులు, రెండు మండలాలకు సంబంధించిన అందరూ కూడా ప్రతి ఒక్క రైతులు పెద్ద ఎత్తున పాల్గొని దాదాపు వందలాది మంది ఎడ్ల బండ్లతో పెద్ద ఎత్తున పోటీ నిర్వహించి అదే మాదిరి ముగ్గుల పోటీలు చూస్తా ఉన్నాం. గంగిరెద్దు ఆ మహాశివుడి వాహనం ఈరోజు మనతో పాటు ఉంది. ఇవాళ సంక్రాంతి పండగ రైతుల పండుగ, దేశానికి అన్నం పెట్టే రైతు గొప్పగా చేసుకునేటువంటి పండుగ ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ రైతులకు మూడు పంటలకు నీళ్లు సరిపడేటట్టు యావత్ తెలంగాణకు నీళ్లు ఇస్తున్న మా ఎల్లంపల్లి మా రైతుల త్యాగాలకు ఇలా గొప్పగా తెలంగాణ మొత్తం నీళ్ళిచ్చి ఇన్ని సంవత్సరాలు మాకు రాలేదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసి శ్రీధర్ బాబు గారికి అవగాహనతో మా విన్నపాన్ని ఈరోజు మన్నించి సంవత్సర కాలంలో ఇలా రామగుండం బండలవాగు లిఫ్ట్ని రెండు లిఫ్టులు పూర్తి చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఈ నెల రోజుల్లో బ్రహ్మాండంగా సంక్రాంతి కానుకగా అన్ని గ్రామాలకు 15,000 ఎకరాల ఆయకట్టుకు ఇలా నీళ్ళిచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
మేము పాదయాత్రలు చేసి ప్రతి ఒక్క రైతులం మా నిరసన పోరాటం కొనసాగించినాం. ఈరోజు ఆ కల సాకారం అవుతుంది. రైతు ఆలోచన, రైతు యొక్క కల నిజమవుతుంది అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇలా రైతు రుణమాఫీ ఇలా దేశానికి ఆదర్శంగా నిలిచిన గొప్ప కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. కుటుంబానికి బంగారు భవిష్యత్తు చేసే కార్యక్రమానికి మేము ముందుకు వెళ్తాను. ఇలాంటి సంక్రాంతి పండుగలు ఇంకా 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 ఘనంగా జరుపుకునే విధంగా, ఆనందంగా జరుపుకునే విధంగా జరగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ, అమ్మవారిని ప్రార్థిస్తూ, ఇలాంటి కల్చర్ని, ఇలాంటి గంగిరెద్దులు చూడడానికి కూడా కనబడతలేవు ఇంత పెద్ద గంగిరెద్దులు. ఇవాళ వీటితోటి వారి రైతులతోటి చేసిన సంబరం అంతా ఇంత కాదు. ఆడపడుచుల ఇలా ముగ్గుల పోటీ, పతంగులు, భోగి మంటలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి.